రైతు రుణమాఫీ, ఫసల్ బీమా, రైతుబంధు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో BJP సత్యాగ్రహ దీక్షలు చేపట్టింది. ఆదిలాబాద్ కలెక్టరేట్ ఎదుట BJP శ్రేణులు, కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. మెదక్ కలెక్టరేట్ ఎదుట BJP కిసాన్ సెల్ ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి పాల్గొన్నారు. నల్గొండ కలెక్టరేట్ ఎదుట రైతు సత్యాగ్రహం దీక్షలో కాషాయ శ్రేణులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రాష్ట్రంలో పంటలు ఎండిపోతున్నా ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదని BJP నాయకులు విమర్శించారు. కరీంనగర్ కలెక్టరేట్ కార్యాలయం ఎదుట BJP కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. రుణమాఫీ కాని రైతుల పేర్లను గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి చేస్తామని కిసాన్ మోర్చా నేతలు తెలిపారు.
ఇలా భట్టి విక్రమార్క గారు చెప్తా ఉన్నాడు, రైతు రుణమాఫీ బ్రహ్మాండం బద్దలైపోయింది, రుణమాఫీ చేసినటువంటి వాళ్ళ జాబితాలను మేము గ్రామాలలో ఫ్లెక్సీ రూపంలో పెట్టబోతా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా చెప్తా ఉంది, మీరు రుణమాఫీ చేసినటువంటి రైతుల వివరాలు పెడితే మీ చేతిలో మోసపోయి రుణమాఫీ కానటువంటి రైతుల వివరాలను BJP కిసాన్ మోర్చా కూడా పెడుతుంది. రాబోయే రోజులలో ఇలా మాఫీ చేయకుండా ఊళ్ళలోకి వస్తే ఖచ్చితంగా రైతులు తిరగబడతారు. ఇలా BJP కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతులను సంఘటితం చేస్తాం, మీ చేతిలో మోసపోయిన రైతులతోని ఉద్యమ కార్యాచరణ రచిస్తాం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ నాయకులు ఊళ్ళలో తిరిగే పరిస్థితులు కూడా ఉండదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకోవాలా.